శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda అరువది ఎనిమిదవ సర్గము. వసిష్ఠుని ఆజ్ఞమేరకు దూతలు భరతశత్రుఘ్నులను తీసుకొని వచ్చుటకై వడిగల గుర్రములనెక్కి కేకయ నగరమునకు చేరుట. తేషాం హి వచనం శ్రుత్వా వసిష్ఠః ప్రత్యువాచ హ మిత్రామాత్యగణాన్ సర్వాన్ బ్రాహ్మణాంస్తానిదం వచః. మార్కండేయాది ఋత్విజుల వచనములను ఆలకించిన పిమ్మట వశిష్ఠ మహర్షి అచ్చట చేరియున్న మిత్రులు, ప్రముఖులైన మంత్రులు, బ్రాహ్మణులు మొదలగు వారిని అందరినీ ఉద్దేశించి ఇట్లు పల్కెను. యదసౌ మాతులకులే పురే రాజగృహే సుఖీ భరతో వసతి భ్రాత్రా శత్రుఘ్నేన సమన్వితః.
ప్రస్తుతము భరతుడు తన సోదరుడైన శత్రుఘ్నునితో కూడి కేకయ రాజ్యమున రాజగృహము అను నగరమునందలి మేనమామ గారి ఇంట హాయిగా నివసించుచున్నాడు. తచ్చీఘ్రం జవనా దూతా గచ్చంతు త్వరితైర్హయైః ఆనేతుం భ్రాతరౌ వీరౌ కిం సమీక్షామహే వయం. అందువలన వీరులైన ఆ భరత శత్రుఘ్నులను తీసుకొని వచ్చుటకై వేగముగా సాగిపోగల గుర్రములపై త్వరగా వెళ్ళగల దూతలను అతడికి పంపవలెను. మహారాజుగారే భరతుని యువరాజుగా చేయుటకు నిశ్చయించి ఉండిరి గదా, ఇప్పుడు మనము ప్రత్యేకముగా ఆలోచింపవలసినదేమున్నది? గచ్చంత్వితి తతఃసర్వే వసిష్ఠం వాక్యమబ్రువన్. తేషాం తద్వచనం శ్రుత్వా వసిష్ఠో వాక్యమబ్రవీత్. ఏహి సిద్ధార్థ విజయ జయాంతాశోక నందన శ్రూయతామితి కర్తవ్యం సర్వానేవ బ్రవీమినా బ్రవీమివః. పురం రాజగృహం గత్వా శీఘ్రం శీఘ్ర జవైర్హ జవైర్హయైః త్యక్తశోకైరిదం వాచ్యః శాసనాద్ భరతో మమ. పురోహితస్త్వాం కుశలం ప్రాహ సర్వే చ మంత్రిణః. త్వరమాణశ్చ నిర్యాహి కృత్యమాత్యయికం త్వయా. మా చాస్మ్యై ప్రోషితం రామం మా చాస్మై పితరం మృతం. భవంతః సంశిశుర్గత్వా రాఘవాణామిమం క్షయం. వశిష్ఠుని సూచనను వారందరూ ఆమోదించిరి. పిమ్మట ఆ మహాముని దూతలతో ఇట్లనెను: ఓ సిద్ధార్థ, విజయ, జయంత, అశోక నందన, ఇటు రండు. మీరందరూ చేయవలసిన పని తెలిపెదను వినుడు. వెంటనే మీరు శీఘ్రముగా సాగిపోగల గుర్రములపై రాజగృహమునకు వెళ్ళుడు. నామమాత్రముగానైనను మీ ముఖములపై శోక చిహ్నములను కనపడనీయక నా ఆజ్ఞగా ఈ మాటను భరతునకు తెలుపుడు. ఓ భరత, వంశ పురోహితుడైన వశిష్ఠ మహర్షియు మంత్రులందరూ నీ క్షేమ సమాచారములను గూర్చి అడిగిరి. త్వరగా నీ యొక్క పని చేయవలసి ఉన్నది. శీఘ్రముగా బయలుదేరి రావలెను. మీరు అక్కడికి వెళ్ళిన పిమ్మట శ్రీరాముని వనవాస విషయమును గాని దశరథ మహారాజు మరణ వార్తను గాని ఆయనకు తెలుపరాదు. రఘువంశజులకు ఎదురైన ఈ ఆపదను గూర్చియు ఏ ఈ ఆపదను గూర్చియు ప్రస్తావింపరాదు. కౌశేయాని చ వస్త్రాని భూషణాని వరాని చ క్షిప్రమాదాయ రాజ్ఞశ్చ భరతస్య చ గచ్చత. కేకయరాజు కొరకును భరత శత్రుఘ్నుల కొరకును పట్టు వస్త్రములను అమూల్యములైన ఆభరణములను కానుకలుగా తీసుకొని వెంటనే వెళ్ళుడు. దత్తపద్య శనాదూత జగ్ముః స్వం స్వం నివేశనం. కేకయాంస్తే గమిష్యంతో హయానారుహ్య సమ్మతాన్. పిమ్మట కేకయ రాజ్యమునకు వెళ్ళబోవుచున్న ఆ దూతలు తమ దారి బత్తెములను తీసుకొని వేగమునకును ప్రయాణ శ్రమలకును తట్టుకొనగలిగిన గుర్రములను అధిరోహించి తమ ప్రయాణములను గూర్చి కుటుంబ సభ్యులకు తెలుపుటకై స్వగృహములకు వెళ్ళిరి.
తతః ప్రాస్థానికం కృత్వా కార్యశేషమనంతరం వసిష్ఠేనాభ్యను నాభ్య వసిష్ఠేనాభ్యనుజ్ఞాతా దూతాః సంత్వరితా యయుః. యంతేనాపరతాలస్య ప్రలంబస్యోత్తరం ప్రతి నిసేవ నిసేవమానాస్తే జగ్ముః నదీం మధ్యేన మాలినీం. వశిష్ఠుని ఆజ్ఞతో ఆ దూతలు ప్రయాణమునకు సంబంధించిన పనులను అన్నింటినీ ముగించుకొని త్వర త్వరగా బయలుదేరిరి. వారు ఆ పర్వత వారు అపరతాల పర్వతము యొక్క దక్షిణ భాగము చివరి వరకు ప్రయాణము చేసి అచ్చటి అచ్చట మాలినీ నదీ తీరమును దాటి ప్రలంబగిరి ఉత్తర భాగమునకు చేరి అట నుండి పట పడమటి దిశగా ప్రయాణించిరి. తే హస్తినపురే గంగాం తీర్త్వా ప్ర ప్రత్యజ్ముఖా యయుః. పాంచాల దేశమాసాద్య మధ్యేన కురుజాంగలం సరాంసి చ సుపూర్ణాని నదీశ్చ విమలోదకాః నిరీక్షమానాస్తే జగ్ముః దూతాః కార్యవశాద్రుతం. ఆ దూతలు హస్తినాపుర సమీపమున గంగానదిని దాటి అక్కడి నుండి పశ్చిమాభిముఖులై కురుజాంగల దేశము మీదుగా పాంచాల దేశము చేరిరి. అనంతరము వారు వికసించిన పద్మములు గల నిండైన సరస్సులను నిర్మల జలములు గల నదులను చూచుచూ కార్యము యొక్క ఒత్తిడి కారణముగా శీఘ్రముగా వెళ్ళిరి. తే ప్రసన్నోదకం దివ్యాం నానా విహగసేవితాం ఉపాతి జగ్ముర్వేగేన శరదండాం జనాకులాం. వారు స్వచ్ఛములను స్వచ్ఛములను మధురములను అయిన జలములు గలదియు వివిధములగు పక్షులచే సేవింపబడుచున్నదియు జనుల సంచారము గలదియు అయిన శరదండా నదిని దాటి వేగముగా వెళ్ళిరి. నికూల వృక్షమాసాద్య దివ్యం సత్యోపయాచనం అభిగమ్యాభి అభిగమ్యాభివాద్యం తం కులింగాం ప్రావిశన్ పురీం. శరదండా నదికి పశ్చిమ తీరమున దివ్యమైన ఒక వృక్షము గలదు. అది ఒక దేవతకు ఆవాస స్థానము. దాన్ని పూజించిన వారి కోర్కెలు అన్నీను సఫలమగుచుండుట వలన దానికి సత్యోపయాచనము అని ప్రసిద్ధి ఏర్పడినది. దూతలు ఆ వృక్షమునకు ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించి అనంతరము కులింగాపురిని చేరిరి. అభికాలం తతః ప్రాప్యతే బోధిభవనాచ్యుతాం పితృపైతామహీం పుణ్యాం తేరురిక్షుమతీం నదీం. వారు కులింగాపురి పురసమీ పుర సమీపమున గల అభికాలము అను గ్రామమునకు చేరి ఇక్షుమతి అను పవిత్ర నదిని దాటిరి. అది బోధిభవనము అను పర్వతమున పుట్టి ప్రవహించునట్టిది. ఆ ప్రదేశములన్నీయును ఇక్ష్వాకు ప్రభువుల పరిపాలనలోనివే. అవేక్ష్యాంజలి పానాంశ్చ బ్రాహ్మణాన్ వేదపారగాన్ యయుర్మధ్యేన బాహ్లికాన్ సుదామానం చ పర్వతం.
ఆ ఇక్షుమతీ తీరమున ప్రతిదినము ఒక దోసెడు నీటిని మాత్రమే త్రాగి తపస్సు చేయుచుండెడి వేద పండితులైన బ్రాహ్మణులను వారు దర్శించిరి. పిమ్మట వారు బాహ్లిక దేశ మధ్య భాగమున గల సుధామ పర్వతమునకు చేరిరి. విష్ణోః పదం ప్రేక్ష్యమానా విపాసాం చాపి శాల్మలీం నదీర్వాపీస్తటాకాని పల్వలాని సరాంసి చ. పశ్యంతో వివిధాంశ్చాపి సింహవ్యాఘ్ర మృగద్విపాన్ యయుః పదాతి మహతా శాసనం భర్తురీప్సవః. ఆ దూతలు సుధామ పర్వత శిఖరముపై గల విష్ణుపాద క్షేత్రమును, ఆ పర్వతమును అను ఆనుకొని ప్రవహించుచున్న విపాస వ్యాస బియాస్ నదిని, ఈ నది యందు స్నానమునర్చిన వారి సంసార పాశములను ఇది త్రెంచివేయును కనుక దీనికి విపాస అని పేరు ఏర్పడినట్లు ప్రతీతి. దాని తీరముననున్న శాల్మిలి వృక్షములను దర్శించిరి. వారు క్రమముగా ముందునకు సాగుచు వివిధ నదులను, దిగుడుబావులను, చెరువులను, చిన్న గుంటలను, సరస్సులను, అట్లే సింహములు, పెద్ద పులులు, జింకలు, ఏనుగులు మొదలగు వనజంతువులను జూచుచు రాజాజ్ఞను పాలించు ఇచ్ఛతో విశాలములైన మార్గములలో పయనించిరి. తే శ్రాంతవాహనా దూతా వికృష్టేన పథా తతః గిరివ్రజం పురవరం శీఘ్రమాసే దురంజస భర్తుః ప్రియార్థం కులరక్షణార్థం భర్తుశ్చ వంశస్య పరిగ్రహార్థం అహేడమానాస్త్వరయా స్మ దూతాః రాత్ర్యాం తు తే తత్పురమేవ యాతాః. సుదూర ప్రయాణములచే ఆ దూతల గుర్రములు అలసిపోయి ఉండెను. అయినను వారు మిక్కిలి శీఘ్రముగా కేకయ రాజ్య మహానగరమైన గిరివ్రజపురమును చేరిరి. మృతుడైన దశరథుని ఆత్మశాంతి కొరకును, ఇక్ష్వాకు వంశజుల రక్షణ కొరకును, ఆ ప్రభువుల వంశము యొక్క పేరు ప్రతిష్టలను నిలుపుటకును ఆ దూతలు ఆదరాభిమానములతో రాత్రివేళ అయినప్పటికీ ఆ పురమున త్వర త్వరగా ప్రవేశించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టషష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు అరువది ఎనిమిదవ సర్గము సమాప్తము.